Hi friends, welcome to Tunku kitchens and vlogs. ఇవాళ మన కిచెన్లో చాలా క్విక్ రెసిపీ అండ్ త్వరగా అయిపోయే రెసిపీ karivepaku podi. ఇది ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగా సెట్ అయిపోయే రెసిపీ అండ్ చాలా సింపుల్గా కూడా ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో చేసుకునే రెసిపీ karivepaku podi. ఇది అందరికీ అవైలబుల్లో దొరుకుతుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ముందుగా karivepaku అంతా బాగా కడిగి వాటర్ పోయేంత వరకు ఇలా డ్రై అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపించే karivepaku ఇక్కడ మూడు చెంచాల శనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వగానే మినప్పప్పు కూడా ఒక నాలుగు చెంచాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడా కారం, ఎండుమిర్చి చూసి వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. మంట అనేది సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా కూడా, ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇక్కడ karivepaku ఇప్పుడు వేసేసుకొని ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత మాత్రం పెట్టొద్దు. మూత పెట్టకుండానే మెల్లిమెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే karivepakuలో ఉండే పోషకాలన్నీ పోతాయి కాబట్టి లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక స్పూను జీలకర్ర వేసి బాగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి, వేడి వేడిగా వేయకూడదు. ఇది చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని ఇక్కడ ఒక ఎల్లిపాయ ఒక గడ్డ మొత్తం వేసేసుకోవాలి పొట్టు తీసి. అట్లనే ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ఒక గాజు సీసాలో వేసుకోవాలి. అలా అయితేనే మనకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా కూడా నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయింది మన karivepaku podi. ఇలా చేసి పెట్టుకున్నారనుకో దోశ, ఇడ్లీ, రైస్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel.